Welcome to Vidhwansam files. రాష్ట్రంలో విద్యారంగాన్ని అతలాకుతలం చేసిన జగన్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలలో aided విద్యా సంస్థలపై కత్తి ఎత్తడం ఒకటి. దీనివలన దాతృత్వ సంపద పెట్టుబడిగా ఎంతో కాలంగా నడుస్తున్న ఒక వ్యవస్థ దాదాపుగా కుప్పకూలిపోయింది. విద్యను మించిన సంపద లేదు, సమాజం అభ్యున్నతికి అదే రాజమార్గం అని నమ్మిన దార్శనికులు, మహానుభావులు, దాతలు ఏనాడో ప్రైవేటు రంగంలో నెలకొల్పిన విద్యా సంస్థలు ఈ aided స్కూళ్లు, కాలేజీలు. కాలక్రమేణా అవి గొప్ప విద్యా సంస్థలుగా రూపొందాయి. వీటి కృషిని గమనించిన ప్రభుత్వాలు తమ వంతుగా వీటిల్లో పనిచేసే టీచర్లకు, సిబ్బందికి వేతనాల వరకు ఖర్చు భరించేందుకు ముందుకు రావడంతో అవి aided విద్యా సంస్థలు అయ్యాయి. అయితే కాలానుగతిలో ప్రజాకర్షక పథకాల ఖర్చు పెంచుకుంటూ వచ్చిన ప్రభుత్వాలు ఇదేదో పనికిరాని వ్యవహారం అన్నట్లు aided విద్యా సంస్థలపై ఖర్చు తగ్గించుకుంటూ వచ్చాయి. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం aided విద్యా సంస్థల్లో టీచర్ల నియామకాలను నిషేధిస్తూ జీవో నెంబర్ 35 జారీ చేసింది. స్థూలంగా రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడంలో భాగమే ఈ వైఖరి. జీవో 35 ఫలితంగా టీచర్ ఖాళీలు పెరిగిపోయి విద్యా సంస్థల్లో బోధన నాణ్యత దెబ్బతిన్నది. కొన్ని పేరున్న విద్యా సంస్థలు తాత్కాలిక రిక్రూట్మెంట్ ద్వారా ఈ కొరతను అధిగమించడానికి ప్రయత్నించాయి. తర్వాతి ప్రభుత్వాలు కూడా నియామకాలపై నిషేధం తొలగించలేదు. ఇప్పుడు జగన్ ప్రభుత్వం aided విద్యా సంస్థలపై ఏకంగా కత్తెత్తింది. aided విద్యా సంస్థలను ఉద్ధరించడం ఈ చర్య లక్ష్యమని ప్రభుత్వం చెప్పుకుంది. కానీ ప్రభుత్వ పెద్దల చూపు ఉన్నది aided సంస్థల ఆస్తులపై అన్నది తెలిసిపోతూనే ఉంది. సంక్షేమం పేరుతో పంపకాల పథకాలు అమలు చేస్తున్న కారణంగా సర్కారు నిధుల కొరతను ఎదుర్కొంటున్న విషయం రహస్యమేమీ కాదు. దేశానికి స్వాతంత్రం రాక పూర్వం నుంచి ఎన్నో దశాబ్దాల క్రితం విద్యా సంస్థల స్థాపనకు దాతలు ఇచ్చిన విశాలమైన స్థలాలు ప్రస్తుతం ఆయా పట్టణాల్లో, నగరాల్లో నడిబొడ్డున ఉండడంతో ఆర్థిక పరంగా అత్యంత విలువైన ఆస్తులుగా మారాయి. ఆ ఆస్తుల వినియోగం జగన్ ప్రభుత్వం అసలు లక్ష్యం. దానికోసం aided రంగంలో ఉన్న డిగ్రీ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, పాలిటెక్నిక్ కాలేజీలు, పాఠశాలలకు 4 జీవోలు విడివిడిగా జారీ చేశారు. aided విద్యా సంస్థలు భూములు, భవనాలు సహా సర్కారులో విలీనం కావాలని, విద్యా సంస్థల అవసరాలకు సరిపోను మిగిలిన ఆస్తులను ఇతర ప్రజా ప్రయోజనాల కోసం వినియోగిస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇలా విలీనం కావడానికి అంగీకరించకపోతే తమ సొంత ఖర్చుతో నడుపుకోవాలని, ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంటు ఆపివేస్తామని పేర్కొన్నారు జీవోల్లో. ఈ జీవోలు వచ్చే నాటికి రాష్ట్రంలో 1980 పాఠశాలలు, 137 డిగ్రీ కాలేజీలు, 122 జూనియర్ కాలేజీలు aided రంగంలో ఉన్నాయి. వీటిలో టీచర్లకు ప్రభుత్వ జీతాల కింద ఇచ్చే గ్రాంటు ఏడాదికి సుమారు 680 కోట్ల రూపాయలు. ఈ పాఠశాలల్లో పనిచేసే టీచర్లు ప్రభుత్వంలో విలీనమైతే ఖాళీలు భర్తీ చేయాల్సిన అవసరం తప్పుతుందన్నది కూడా సర్కారు పెద్దల ఆలోచనల్లో ఒకటి. aided విద్యా సంస్థల యాజమాన్యాలకు విషయం బోధపడింది. సిబ్బంది వేతనాల కోసం వందలు వేల కోట్లు విలువ చేసే స్థలాలు ప్రభుత్వానికి అప్పగిస్తారా? పెద్ద పెద్ద విద్యా సంస్థలు కొన్ని ప్రభుత్వ ఎయిడ్ వదులుకుని ప్రైవేటుగా నిర్వహించడం వైపు మొగ్గు చూపాయి. కొన్ని సంస్థలు మూతకు సిద్ధపడ్డాయి. దానితో గగ్గోలు రేగింది. మొదట విశాఖపట్నంలో పిల్లల తల్లిదండ్రులు రోడ్డెక్కారు. పేరుగాంచిన 2 aided స్కూళ్లు మూసివేతకు రెడీ కావడంతో పిల్లల చదువు గురించి తల్లడిల్లిపోయిన తల్లిదండ్రులు వారిని కూడా వెంటబెట్టుకుని వీధుల్లోకి వచ్చారు. మా బడి మాకు కావాలి అంటూ నినదించారు. అమ్మఒడి కింద డబ్బులు ఇస్తున్నాం కదా అని ఉచిత బడులు మూసేస్తే ఎలా అని నిలదీశారు. ఈ నిరసన వెంటనే ఇతర ప్రాంతాలకు పాకింది. ప్రభుత్వం ఆశ్చర్యకరంగా కఠినంగా స్పందించింది. అనంతపురంలో, కాకినాడలో రోడ్డెక్కిన విద్యార్థులపై లాఠీచార్జీ చేశారు. బంద్కు పిలిపిస్తే ఉక్కుపాదం మోపారు. నందిగామలో కూడా నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్న విద్యార్థులపై పోలీసులు తీవ్రంగా విరుచుకుపడ్డారు. కానీ చివరకు ప్రభుత్వం దిగిరావాల్సి వచ్చింది. aided సంస్థల యాజమాన్యాలకు 4 ఆప్షన్లు ఇచ్చింది. మొదటిది, యథాతథంగా తమ విద్యా సంస్థలను aided విద్యా సంస్థలుగానే నడుపుకోవచ్చు. రెండవది, టీచర్లను సిబ్బందిని ప్రభుత్వానికి సరెండర్ చేసి ప్రైవేటుగా నడుపుకోవచ్చు. మూడవది, aided సంస్థలు తమ ఆస్తులతో సహా ప్రభుత్వంలో విలీనం కావాలి. నాలుగవది, ఇప్పటికే విలీనం ప్రకటించిన యాజమాన్యాలు కూడా తాజాగా నిర్ణయాన్ని మార్చుకోవచ్చు. ప్రభుత్వం వెనక్కి తగ్గినా ముందు ప్రకటించిన నిర్ణయం ఫలితాలు పర్మనెంట్ అయిపోయాయి. ఈ ప్రభుత్వంతో ఎప్పటికైనా ప్రమాదమే అనుకున్న కొన్ని విద్యా సంస్థలు ప్రైవేటుకు మళ్ళాయి, కొన్ని మూతపడ్డాయి, కొన్ని మాత్రం aided వ్యవస్థలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాయి. ప్రభుత్వ నిర్ణయం పర్యవసానాల్లో అత్యంత ఆందోళనకరమైనది aided విద్యా సంస్థలు ప్రైవేటు రంగంలోకి తరలిపోవడం. మొదటి నుంచి aided విద్యా సంస్థలు ప్రధానంగా పేద బలహీన వర్గాల పిల్లలకు విద్యా సంపద పంచుతూ వచ్చాయి. ప్రత్యేకించి మిషనరీ స్కూళ్ళు, కాలేజీల వల్ల ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల పిల్లలకు మంచి చదువు చదువుకునే అవకాశం లభించింది. పైగా అవి దగ్గరగా ఉన్న స్కూళ్ళు, కాలేజీలు కూడా. జగన్ ప్రభుత్వ నిర్ణయం వల్ల వాటిలో చాలా వరకు ప్రైవేటు రంగానికి తరలాయి. ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ కన్వీనర్ రమేష్ పట్నాయక్ మాటల్లో చెప్పాలంటే, దీని ఫలితంగా అలాంటి విద్యా సంస్థల్లో చదువుకు ఇప్పుడు అనేక రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తున్నది. బలహీన వర్గాల వారు అంత ఖర్చు పెట్టలేరు కాబట్టి నాసిరకం విద్యా సంస్థలలో పిల్లలను చేర్పించాల్సి వస్తున్నది. దానికి తోడు దూరంగా పంపాల్సి వస్తున్నది. ఇది ఆయన చెప్పింది. చూసారా, ఏ వర్గాల అభ్యున్నతి తన ప్రభుత్వం లక్ష్యమని, ఏ వర్గాల మంచి కోసం తప్పనిసరి ఇంగ్లీష్ మీడియం తెస్తే దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయని ముఖ్యమంత్రి జగన్ చెప్పుకుంటున్నారో, సరిగ్గా ఆ వర్గాలకే ఈ నిర్ణయం ద్వారా ఆయన ప్రభుత్వం అన్యాయం చేసింది.